ఈ సంవత్సరంలో నూతన సంవత్సరం కొత్త ఉగాది పండుగ వచ్చినాక పెట్టుకుంటున్నారు. నూతనంగా చక్కని ఆశీస్సులు కావాలని చెప్పి వాళ్ళ అమాయకులమ్మ.
ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఎంత డిమాండ్గా ఉందమ్మా. అమ్మగారు రాగానే ఒప్పేసుకున్నారు.
14 లోకాలు నేలే అనంత పద్మనాభుడు 1000 నామాలు కలవాడండి. 1000 నామాలు సహస్రనామాలతో పిలువబడే మహావిష్ణుమూర్తి అండి. ఇలాంటి దివ్య స్వరూపుని ఏ నామంతో పిలిచినా ప్రేమతో భక్తితో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి రామాన్న కృష్ణ మాధవ కేశవ జనార్దన జగన్నాథ ఏదైనా ప్రేమతో పిలిస్తే చాలమ్మా, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తెచ్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు 3 లోకాలు తిరిగినా మీరు 14 లోకాలు వెతికినా వద్దమ్మా, మేడలు మిద్దెలు వద్దు, పొలాలు స్థలాలు వద్దు, 14 లోకాలే మా అబ్బాయి ఉన్నాయి.
మరేం కావాలమ్మా?
మీ అమ్మాయి 14 లోకాలకి అధిపతిరాలవుతుంది. కాకపోతే తగినట్లుగా పెళ్లి చేసి చక్కగా చేసి పుట్టింటి సారి ఘనంగా పెట్టి మేము కూడా పెట్టుకుంటాం.
చంద్రబింబం లాంటి ముఖవర్చస్సు, చంద్రుని తేజస్సు కలిగినది. చూసే కొద్దీ మరీ మరీ చూడాలనిపించే దివ్యమైన తేజస్సు అండి. మా అమ్మాయి పాదం పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యాలతో తులతూగుతూ ఉంటారండి. మా అమ్మాయి కారణ జన్మురాలండి. భక్తితో ప్రేమతో చిరునవ్వుతో పిలిస్తే చాలండి, పరవశమైపోయి కోటి శుభాలను ఒసగే భువనేశ్వరి మాతండి. కాబట్టి మీ అబ్బాయికి మా
ఆయన కోరుకుండే కూడా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి, కరుణ ఇలాంటి హృదయాలతో భక్తితో తులసీ దళం సమర్పించినా కూడా పరవశమైపోతాను. వారికి కావాల్సినవన్నీ ప్రసాదించే భగవానుని నేను సెలవిచ్చానమ్మా. మనం భక్తితో చేసుకుందాం, వచ్చిన వారిని ప్రేమతో ఆదరిద్దాం. స్వామి వారికి విరాళాలు ఇవ్వదలుచుకుంటే భక్తిపూర్వకంగా ఇచ్చుకుంటే సంపూర్ణమైన ఫలితాన్ని అందుకుంటాము. ఇక్కడి నుంచి మీ పద్మావతి మా శ్రీనివాసుడు కాదు, మన పద్మావతి మన శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవం అందరం కలిపి రంగరంగ వైభవంగా జరుపుకుందాము. ఇక్కడ వచ్చిన వారాయణాయ నమశివాయ బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతిని, వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. సుముహూర్తము 4వ తారీఖు 4వ నెల 2025 విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, సప్తమి తిథి. చూడండి ఎంత ఎంత చక్కని రోజు. రథసప్తమి వచ్చినట్టుగా శుక్రవారం వచ్చింది, సప్తమి తిథి వచ్చింది. మృగశిర నక్షత్రము, శుక్రవారం నుండి 2 గంటల వరకు సుముహూర్తము. కళ్యాణ వేదిక అండి. సుంకర వెంకట నంది భాస్కర్ రావు గారు, ధర్మపత్ని ఝాన్సీ రాణి గారుల స్వగృహము, విజయవాడ. వారి విన్నపమండి, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదలిరండి, గానామృతమున గళమెత్తి గానము చేయండి, తలంబ్రాలను తనివి తీరా తిలకించండి, తీర్థ ప్రసాదములు భక్తితో స్వీకరించండి, స్వామి వారి కృపకు పాత్రలు కండి. ధరణీదేవి స్థానములో ఉన్న మేము
ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్న మేము
మా ప్రథమపుత్రిక అలివేలు మంగతాయాన్ని,
మా ప్రథమ పుత్రిక అలవేలు మంగతాయాన్ని,
ద్వితీయ పుత్రిక పద్మావతి దేవిని,
ద్వితీయ పుత్రిక పద్మావతి దేవిని, శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు
శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు సకల దేవతా సమేతముగా బంధుమిత్రుల సమేతముగా గురుదేవుల సమేతముగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన
ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు. సకల దేవతా సమేతముగా బంధుమిత్రుల సమేతముగా గురుదేవుల సమేతముగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో మా నారాయణపురం వచ్చి అలవేలు మంగతాయాన్ని పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి
శ్రీనివాసునితో నారాయణపురం వచ్చి అలివేలు మంగతాయారిని పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చే
అందరి దర్శనమందుట
అందరి దీవెనలుండుట కొరకు
అందరి దీవెనలందుట కొరకు
త్వరపడుమా త్వరపడుమా
పరిగిడరా పరిగిడరా
పరుగిడరా పరుగిడరా.
త్వరపడుమా త్వరపడుమా.
శ్రీ జగన్నాథుని భక్త సమాజం,
శ్రీ జగన్నాథుని భక్త సమాజం,
శ్రీశైలవాసుల శిష్య బృందమును,
శ్రీశైలవాసుల శిష్య బృందమును.
చేశారు, పెళ్లి కుమారం చేయించారు, గౌరీ పూజలు చేయించారు, వడియాలు పెట్టిస్తున్నారు.
తరంబరాలు మీరు తీసుకోండి అమ్మాయి.
ప్లేట్లు పట్టుకున్న వాళ్ళు వెనక్కి, మధ్యలో స్వామివారు, ముందు కోలాట వాళ్ళు. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, శ్రీ శ్రీనివాస స్వాగతం. శివకేశవులకు సుస్వాగతం, శ్రీ జగన్నాథునకు స్వాగతం. అండపిండ బ్రహ్మాండము నిండి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని. అండపిండ బ్రహ్మాండము నిండి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునకు అండపిండ బ్రహ్మాండము నిండి అఖండ జ్యోతి స్వరూపునకు స్వాగతం సుస్వాగతం.
ప్లేట్ తీసుకో అమ్మాయి.
పళ్ళాలు అందుకోండి అమ్మా. ఆకాశరాజు ధరణీదేవి దంపతులు అంగరంగ వైభోగంగా నృత్య గీతాలతో కోలాటాలతో స్వాగతం పలికారండి.
అట్టాగే వచ్చు వాళ్ళు వస్తారు. ఒకసారి ఆ ప్లేట్ దేవుడికి పూలే.
ఒక్క నిమిషం తీస్తాంలే.
ఆయన చేతికి ఇవ్వు.
రండి, అట్లా రండి, ముందుకు రండి అయ్యా. జై సద్గురు జగన్నాథ స్వామికి, ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవిందా గోవిందా.
అంగరంగ వైభవంగా స్వాగతం పలికారండి. కళ్యాణము చూద్దామురారండి,
శ్రీ శ్రీనివాసుని కళ్యాణం
చూద్దామురారండి.
నిత్య కళ్యాణము ఆది మూలమై తిరుమల కీర్తిని ధరణిని పెంచగా అఖిల జగాలు సుకృతి నిండగా.
ఆది మూలమై ధరణిని పెంచగా అఖిల జగాలు సుకృతి నిండగా.
కలలో జరిగే కన్నుల పండుగ కళ్యాణము చూతమురారండి.
శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి.
మామ కళ్యాణము
చూతమురారండి.
ఆనందమానందమాయనే మన జగన్నాథ పెళ్లి కొడుకాయనే.
ఆనందమానందమాయనే
మన కోటి పెళ్లి కూతురాయనే. 6000 సామలతో ఆటలాడగా, 7000 సామలతో నల్లనల్లాని వాడమ్మ నామాలు గల్లవాడే.
శాంభవివే అమ్మా నీ లీలలద్భుతమే.
నిన్ను దర్శించిన కలుగును జయము,
నిన్ను దర్శించిన తొలగును భయము,
నిన్ను దర్శించిన తొలగును భయము.
నిన్ను దర్శించిన తొలగును భయము.
దుష్టుల గూల్చే దుర్గవు నీవు,
దుష్టుల గూల్చే దుర్గము నీవు,
దుర్గమ్మ పైనున్న శక్తివి నీవే, దుర్గమ్మ పైనున్న శక్తివి నీవే. అఖిలాండమునకు అమ్మవు నీవే, అఖిలాండమునకు అమ్మవు నీవే. మహిలోని కన్న మాకెవ్వరే తల్లి, మహిలోని కన్న అమృతమే శాంభవివే అమ్మా నీ లీలలద్భుతమే జగదాంబ.
చల్లని చూపులు సోకిన చాలు,
చల్లని చూపులు సోకిన చాలు,
సస్యశ్యామల మగు ఈ జగము, ఉగ్రముతో నీవు ఉరిమిన చాలు,
ఉగ్రముతో నీవు ఉరిమిన చాలు,
భగ్గున మండేను ముల్లోకాలు,
భగ్గున మండేను ముల్లోకాలు.
అంబికవే శాంభవివే అమ్మా నీ లీలలద్భుతమే, జగదాంబ నీ లీలలద్భుతమే. జై దుర్గా, జై వాసవి, జై అంబిక, జై అంబిక, జై చండిక, జై చండిక, జై శివకేశవ శ్రీ జగన్నాథ.
మేడం కొంచెం వెనక్కి జరగండి సార్, మీరు ఫ్రంట్కి రండి, కొంచెం ఎదురు రండి
డబుల్ కోట అన్నమాట. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
మేడం. ఒకసారి మీరు, సార్ మీరు కొంచెం ఫ్రంట్కి రండి ఒకసారి.
జై జగన్.
బిడ్డలతోటి కలిసి పండుగలకు, పబ్బాలకు, శుభకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి మేము పెట్టి విందు భోజనం ఆరగించి
మా ఇరువురు బిడ్డలతోటి కలిసి పండుగలకు, పబ్బాలకు, శుభకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి మేము పెట్టి విందు భోజనం ఆరగించి పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా
పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా
మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా మనస వాచ కర్మణ
మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు పుట్టింటి వారమైన మేము ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు
పుట్టింటి వారమైన మేము ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు యుగాంతముల వరకు మా వంశం వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
యుగ యుగాంతముల వరకు మా వంశము వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు ఆడపడుచులమైన మేము
ఆడపడుచులమైన మేము పుట్టింటి వారికి పెట్టు పసుపు కుంకుమలు.
పుట్టింటి వారికి పెట్టు పసుపు కుంకుమ.
జగడపు జనముల జాజర సగినల మంచపు జాజర జగడపు జనముల జాజర జగడపు జనముల జాజర ఇంకపు కోటమి పెనగిటి జనముల పంకపు కోతల పరిమళము ఇంకపు కోటమి పెనగిటి జనముల పంకపు కోతల పరిమళము వెంకటపతిపై వెలడపు హోయ్ జగడపు హోయ్ జగడపు జనముల జాజర సగినల మంచపు జాజర జగడపు జనముల జాజర ఆనందం పరమానందం గోవిందం భజ గోవిందం ఆనందం ఆనందమాయనే మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కూతురా.
ఇలా వేయండి.
పల్లెవాడ కృష్ణయ్య నవనీత చోర శిఖామణి ఓ నవనీత చోర శిఖామణి.
గుమగుమలాడే చక్కని గోవుల గుర్తులు తెచ్చిన కృష్ణయ్య, నీ గుర్తుల తెచ్చిన కృష్ణయ్య, పరితీరగ నీ మెడగుర్తించిరి దండలు చేతుల కృష్ణయ్య.
మురళి కృష్ణయ్య నవమోహన మురళి కృష్ణయ్య నవనీత చోర శిఖామణి ఓ నవనీత చోర శిఖామణి.
ఆయన పలుకే మురళీ గానము ఆపకురా శ్రీకృష్ణయ్య, ఆపకురా
శ్రీ కృష్ణయ్య.
ఆపగ
మైక్ కావాలి. ప్రాణాధారముర కృష్ణయ్య, నాగేశ్వర కృష్ణయ్య, నవనారీ వల్లభ కృష్ణయ్య, నవనీత చోర శిఖామణి, ఓ నవనీత చోర శిఖామణి.
నల్లని కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య నవనీత చోర శిఖామణి ఓ నవనీత చోర శిఖామణి.